కడపలో 20 సంవత్సరాలుగా మేము పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్లకు ధ్యానం చెప్పడం వలన గత సంవత్సరం ఒక కొత్త ఎస్పీ గారు వచ్చారు. వారు ఎప్పుడో ఈ pyramid సొసైటీ గురించి చిన్నప్పుడు చదువుకొని ఉన్నారంట. ఆ స్కూల్లో చెప్పారంట pyramid dhyanam గురించి. అటువంటి వ్యక్తి ఎస్పీగా కడపకు వచ్చారు. వాళ్ళని సంప్రదించాం. ఎప్పుడు ఏ ఎస్పీ వచ్చినా కూడా సంప్రదించేవాళ్ళం. మీ పోలీస్ వాళ్ళకు అందరికీ మేము ధ్యానం నేర్పించాము కాబట్టి మాకు ఒక pyramid కట్టించివ్వండి మీ డిపార్ట్మెంట్ వాళ్లకు అని అంటే, ఈ అన్బురాజన్ గారు అనే ఒక ఎస్పీ గారు మనకు వాళ్ళ ప్రిమిసెస్లోనే మనకు స్థలం ఇచ్చి మనం 30 x 30 pyramid కట్టుకొని మనం మననే మొదటి వార్షికోత్సవం జరుపుకున్నాం. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మనతో కలిసి ధ్యానం చేస్తున్నారు. మార్పు వచ్చేసింది వాళ్ళలో కూడా. ఎక్కడెందుకు రాదు మార్పు? ఈ ఒక్క శ్వాస మీద ధ్యాస అనేది పెట్టడం వలన దీనికి చదువు లేదు, ఏదీ లేదు, అవసరం లేదు. శ్వాసను గమనిస్తూ ఉంటే అవుతారు. ఎంతోమంది మనకు రుజువుగా ఉన్నారు. వీరబ్రహ్మేంద్ర స్వామి ఏం చదువుకోలేదు, రమణ మహర్షి గారు పెద్దగా చదువుకోలేదు, మరి వాళ్ళందరూ యోగులు యోగీశ్వరులు అయ్యారు కదా. కాబట్టి చదువే అవసరం లేదు దీనికి. శ్వాస మీద ధ్యాస పెట్టి తను కూడా ఆ యోగిలాగా తయారవచ్చు అని చెప్పేసి ఇంత సింపుల్గా పత్రి సారు చెప్పినందుకు మనందరి తరపున ఒక్కసారి మన patriji గారికి, patriji కుటుంబానికి గట్టిగా మనం చప్పట్లు. చాలా అవి మనకింత పెద్ద కుటుంబాన్ని ఇచ్చారు. ఇంకా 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 బాగా పత్రి సార్కి వినిపించాలా, స్వర్ణమాలమ్మకి వినిపించాలి, వాళ్ళిద్దరి బిడ్డలకి వినిపించాలి. Thank you, thank you.